మీరే ఈరోజు
కష్టపడింది సంస్థలు స్థాపించినారు సార్.
అదే
కృతజ్ఞతలు.
ఈ యొక్క మామిడి పంట రాబోయే సీజను ఉద్దేశించి మొట్టమొదటి ఒక సదస్సు అనుకోండి, లేకపోతే శిక్షణ కార్యక్రమం అనుకోండి, మనం ఇక్కడ నిర్వహిస్తున్నందుకు, అది కూడా ఉద్యాన శాఖకు మరి చిత్తూరు జిల్లా మామిడి రైతుల ఉత్పత్తిదారుల కంపెనీ సహకారంతో ఇద్దరు సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. రైతులందరూ ఇలా స్వచ్ఛందంగా వారి వారి కార్యక్రమాలను ఈరోజు ఎంతో సెలవు దినమైనప్పటికీ కూడా మరి మామిడి పట్ల వారికి ఉన్న ఆసక్తి, దాని సాగు పట్ల వారు నేర్చుకోవాలన్న ఆసక్తిని తో వారు ఇక్కడికి రావడం చాలా సంతోషదాయకం. జాయిన్ అవుతారు. ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మామిడి గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ జిల్లాలో సుమారుగా లక్షా పదిహేడు వేల హెక్టార్లలో మనకు అంటే రెండు లక్షల యాభై వేల పైచిలుకు మనకు మామిడి పంట సాగు అవుతుంటే అందులో డెబ్బై వేల హెక్టార్లలో మనకు తోతాపురి మనకు ఈ యొక్క ప్రాసెసింగ్ రకం సాగు అవుతుంది. చర్యలు చేపట్టడం, ఇప్పుడు ఇప్పటికిప్పుడుగా పురుగు మందుల్ని అవసరం ఉన్నా లేకపోయినా స్ప్రే చేసి ఖర్చులు పెంచుకునే దిశగా
అవసరమో నిపుణులు సకాలంలో సలహాలు అందించాలి. రోగాలు వచ్చిన తర్వాత మందులు సూచించడం కన్నా అనుభవం ద్వారా సంతరించుకున్న విజ్ఞానాన్ని ఉపయోగించి రోగ నిరోధక మందులు ముందే సూచించడం వల్ల రైతులకు శ్రమ, ఖర్చు రెండూ తగ్గి మంచి పంట దిగుబడిని సాధించగలరు. రైతులకు పంటల ఉత్పత్తికి సంబంధించిన పంటలను సేకరించి సరైన సమయంలో విపణిలోకి పంపడం మరియు విలువ జోడించిన ఉత్పత్తులను తయారు చేయడానికి కావలసిన విధి విధానాలను రూపొందించి అమలు చేయించగలగాలి.
రైతు సోదరులందరికీ వందనాలు. ఈరోజు ప్రథమంగా అందరికీ చాలా సంతోష సంతోషించదగ్గ విషయము. ఎందుకంటే చాలా రోజుల తర్వాత మామిడి సాగు చేస్తున్న రైతులందరూ ఒక సంఘంగా ఏర్పడి ఉత్పత్తిదారుల కంపెనీని ఏర్పాటు చేయడం శుభపరిణామం. వారి ఆధ్వర్యంలో అలాగే ఉద్యాన శాఖ ఆధ్వర్యంలో ఇద్దరు సంయుక్తంగా ఈరోజు ఈ యొక్క మామిడిలో సస్యరక్షణ మరియు పెట్టుబడి తగ్గింపు విధానంపై ఈ శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము.
ముఖ్యంగా జీవన ఎరువులు ఈ హార్టికల్చర్ క్రాప్స్లలో బాగా వేసుకుంటే చాలా మంచిది. పెట్టుబడి తగ్గించుకోవడం కోసము ఒక ఐ ఎకరాకు ఎకరాకు ఐదు కిలోల చొప్పున, ఎకరాకు ఐదు నుంచి ఆరు కిలోల చొప్పున జీవన ఎరువులు వేసుకోవడం వల్ల చాలా వరకు భూసారం పెరిగి, భూమిలో ఉన్న పోషకాలు పెరిగి మొక్కలకు చాలా అందుబాటులోకి మొక్క చాలా ఆరోగ్యంగా ఉండి అధిక దిగుబడులు వచ్చేదానికి అవకాశం.
ఇప్పుడు ఆన్లైన్లో కూడా చాలా మందికి అమెజాన్ కానీ చాలా దగ్గర ప్రోటీన్ హైడ్రోలైజ్ ఇండియా మార్ట్లో దొరుకుతూ ఉన్నాయి, మీరు తీసుకోవచ్చండి. మనకు ఫ్యాక్టరీల వల్ల కానీ చాలా కారణాల వల్ల ఈ పురుగు ఇక్కడే రాయలసీమ రీజియన్లో ఎక్కువ ఉంది. క్యూరియాసిటీ అడుగుతూ ఉంటాం, ఎందుకంటే.
మన చిత్తూరు వార్తలు మన వేటు న్యూస్లో. Download Way two News app.